పల్నాడు జిల్లాలో గోకులం పధకానికి దరఖాస్తుల ఆహ్వానం. జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డి కాంతారావు. ఇక పూర్తి సమాచారం మేరకు గోకుల నిర్మాణాలకు అర్హులు దరఖాస్తు చేసుకోవాలని పల్నాడు జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డి కాంతారావు తెలిపారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా నర్సరావుపేట పట్టణంలోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పల్నాడు జిల్లాకు ఏడు వందల గోకులాలను కేటాయించామన్నారు. ఇదే సమయంలో మండలానికి ఇరవై ఐదు చొప్పున కేటాయించినట్లుగా అధికారి మీడియాపూర్వకంగా వివరించారు.
షెడ్ నిర్మించడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ ఎంజీఎన్ఆర్ఎస్ నిధులతోటి ఈ షెడ్స్ నిర్మిస్తారు. నైంటీ పర్సెంట్ ఎంజీఎన్ఆర్ఎస్ నిధులు ప్లస్ టెన్ పర్సెంట్ లబ్ధిదారుల వాటా చెల్లించాల్సి ఉంటుంది. దీని కింద ప్రతి మండలానికి మనకి ఇరవై ఐదు చొప్పున ప్రస్తుతం కేటాయించడం జరిగింది. ఆ విధంగా జిల్లా మొత్తం ఏడు వందలు కేటాయించడం జరిగింది. అంటే వీటిలో వచ్చేసి మనము రెండు పశువులు ఉన్నవాళ్ళు, నాలుగు పశువులు ఉన్నవాళ్ళు, ఆరు పశువులు ఉన్నవాళ్ళు కూడా షెడ్స్ నిర్మించడానికి అప్లై చేసుకోవచ్చు. అంటే ఇందులో రెండు పశువులు షెడ్ ఉన్న వాళ్ళైతే పదకొండు వేల ఐదు వందల రూపాయలు లబ్ధిదారుని వాటా కింద చెల్లించాల్సి వస్తుంది. నాలుగు పశువులు ఉంటేనే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఆరు పశువులు అయితే ఇరవై మూడు వేలు అతని కంట్రిబ్యూషన్గా చెల్లిస్తే అతని సొంత స్థలంలోనే ఎంజీఎన్ఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళ టెక్నికల్ స్టాఫ్ వాటిని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు స్ట్రాంగ్గా ఉండే విధంగా నిర్మిస్తారు. ఇది ప్రతిదీ ఆన్లైన్లోనే వర్క్ ప్రోగ్రెస్ కానీ జియో ఫోటోలు తీయటం కానీ జరుగుతుంటుంది. కాబట్టి దీనికి అవకాశం ఉన్నటువంటి రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే ఇరవై గొర్రెలు మేకలు ఉన్నవాళ్ళు, తర్వాత యాభై గొర్రెలు మేకలు ఉన్న వాళ్ళు కూడా షెడ్స్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంది. అవే కాకుండా వంద కోళ్ళు ఉన్న వాళ్ళకు కూడా కోళ్ళ షెడ్స్ నిర్మించుకోవచ్చు. రెండు వందల కోళ్ళు ఉన్న వాళ్ళు కూడా కోళ్ళ షెడ్స్ నిర్మించుకోవచ్చు. అందులో సెవెంటీ పర్సెంట్ ఎంజీఎన్ఆర్ఎస్ నిధులు మీకు మ్యాచింగ్ గ్రాంట్గా ఉంటుంది. థర్టీ పర్సెంట్ మాత్రం లబ్ధిదారుడు చెల్లించాల్సి వస్తుంది. అంటే అది ఇరవై షీప్ అండ్ గోట్ ఉన్న వాళ్ళైతే ముప్పై తొమ్మిది వేలు లబ్ధిదారుడు చెల్లించాలి. అలాగే యాభై షీప్ ఉన్న వాళ్ళైతే అరవై తొమ్మిది వేలు చెల్లించాలి. కోళ్ళు అయితే వంద బర్డ్స్ ఉన్న వాళ్ళైతే ఇరవై ఆరు వేలు ఒక వంద, రెండు వందల బర్డ్స్ ఉన్న వాళ్ళైతే ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు చెల్లించాల్సి వస్తుంది. అంటే వీటికి మెయిన్ ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులు అవకాశం ఉంటుంది. కానీ ఎస్సీ ఎస్టీ మిగతా వాళ్ళకి కూడా బిలో పావర్టీ లెవెల్ ఉన్న వాళ్ళకి కూడా అవకాశం ఉంది. వికలాంగులకు కానీ వీళ్ళకైనా అవకాశం ఉంటుంది. కానీ అతనికి సొంత స్థలం ఉండాలి, మెయిన్ జాబ్ కార్డు ఉండాలి, ఎంజీఎన్ఆర్ సంబంధించిన జాబ్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే వాళ్ళు సమీపంలో ఉన్నటువంటి పశు వైద్యశాలలో ఉన్నటువంటి డాక్టర్ని సంప్రదిస్తే అతను ఎలా చేయాలి ఏంటి అనేది వివరిస్తాడు. అప్లికేషన్ ఒకటి ఇస్తాడు. అప్లికేషన్ పూర్తి చేసేసి, అంటే ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఎంజీఎన్ఆర్ఎస్ స్టాఫ్ కానీ పంచాయతీ సెక్రటరీ గ్రామ సభలో అప్రూవల్ తీసుకోవాలి. గ్రామ సభలో అప్రూవల్ తీసుకున్న తర్వాత ఈ ఎంజీఎన్ఆర్ఎస్ స్టాఫ్ ఈ వర్క్స్ స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా పశుసంవర్ధక శాఖ తరఫున నేను కోరుతున్నాను.